Hello beautiful subscribers, welcome to my YouTube channel Aadvi nine six three Creations. Please do like, share and subscribe my YouTube channel. జూలో ఇది లాస్ట్ పార్ట్ ఫ్రెండ్స్. జూలో మేము అన్నీ కొంచెం తిరిగిన తర్వాత మధ్యలో మాకు ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. కొంతమంది ఇష్టమున్న వాళ్ళు వెళ్తున్నారు, ఇష్టం లేని వాళ్ళు వెళ్ళట్లేదు. మేము వెళ్ళింది మంగళవారం రోజు కాబట్టి. ఇంకా ఒకసారి మా వారికి, మా బాబు ఇంకా కొంచెం దైవభక్తి ఎక్కువ కాబట్టి ఆయన ఫస్ట్ వెళ్తున్నారు. ఇంకా ఆయన్ని ఫాలో అవుతూ మా పిల్లోడు కూడా వెళ్ళారు ఫస్ట్. ఇంకా నేను చూడడంతో పాటు మీకు కూడా చూపించడం కోసమని వీడియో తీస్తున్నాను. మా అదిక్ కూడా యాక్టివ్గా చెప్పులు వదిలేసి మరీ వెళ్ళాడు. ఇంకా అలాగే అక్కడ దేవుడికి, ఆంజనేయ స్వామికి దండం పెట్టుకొని అక్కడ కూర్చున్నాము. ఇంకా కొద్దిసేపు అలా కూర్చున్న తర్వాత ఇంకా మా అద్విక్ ఎప్పుడు ఎత్తుకో ఎత్తుకో అంటున్నాడు వాళ్ళ డాడీని. కూర్చొని ఉన్నా కూడా అలా ఒక ఫోటో కూడా దిగాము మంచిగా. ఇంకా వర్షం పడేలాగా ఉంది ఆ రోజు చాలా క్లైమేట్. ఇంకా మేము గుళ్ళో దేవుడి దగ్గర దండం పెట్టేసుకొని అలా దేవుడి దగ్గర మెట్ల వైపు కూర్చొని ఫోటో దిగాము. ఒక రెండు ఫొటోస్ అట్లా దిగాము. దిగిన తర్వాత ఇంకా అక్కడి నుంచి కంప్లీట్ చేసేసుకొని పక్కకు వచ్చేసాము. ఇంకా మిగతావి ఇంకా జూలో కొన్ని మిగిలిపోయినవి ఉన్నాయి కదా, అవన్నీ చూడడం కోసం మా వారు అద్విక్ని మోయలేక వాళ్ళు మనం ఎత్తుకుంటున్నట్టు సంకలో వేసుకున్నారు. అప్పుడు మాత్రం నాకు చాలా నవ్వు వచ్చింది. ఎప్పుడు పిల్లల్ని ఆడవాళ్ళకే ఇస్తుంటారు కదా, అప్పుడప్పుడు వాళ్ళు మోస్తే వాళ్ళకి తెలుస్తుంది. ఇది బర్డ్ ఫ్రెండ్స్, ఇది వల్చర్ రాబందు అంటారు కదా, అది రాబందు. ఇంకా ఈ జూలో చాలా చూసాము మేము, ఒకటే ఒకటి మిస్ అయ్యాము. ఏంటంటే ఎలిఫెంట్, అది ఫస్ట్లోనే ఉందంట, మేము మిస్ అయిపోయి వచ్చాము. ఇంకా దానికోసం ఇంకా అటు ఇటు తిరుగుతూ ఉన్నాము, చాలా తిరిగాము. ఇంకా అలా రాబందుని చూసేసాము. ఇంకా దాని మీద రాసేసి ఉన్నాయి కూడా చదివేసి కొంచెం ఇంకా అక్కడి నుంచి చిన్నగా మళ్ళీ మేము ఈరోజే రిటర్న్ జర్నీ చేయాలి కదా అని ఇంకా త్వరగా చూసేసి వెళ్ళిపోదామని ముందుకు అలా వస్తున్నాము. ఫాసిల్ పార్క్ అని ఒకటి ఉంది, ఏముంటుందా అని చాలా ఇంట్రెస్టింగ్గా వెళ్ళాము. ఒక దీనికైతే మాత్రం టికెట్ లేదు ఫ్రెండ్స్. అసలు ఏముందా అని వెళ్ళడం కోసం అని అయితే వెళ్ళాము. వెళ్తే డైనోసార్వి అవశేషాలు, అవే బోన్స్, మామూలుగా రాక్స్వి, అదే ఇంత ఇయర్స్ క్రితంవి అలా ఉంటాయి కదా, అలాంటివి ప్లాంట్ ఫాసిల్స్ అంటే ప్లాంట్వి మొదలు ఉంటుంది కదా, మొదలు మీద దాని చుట్టూ అవి ఎన్ని ఇయర్స్ క్రితంవి అలాంటివి కూడా ఉంటాయి కదా, అవన్నీ దీంట్లో పెట్టారు. దీంట్లో పెద్దవాళ్ళు అయితే చూసి చదువుకోవచ్చు, కానీ పిల్లలకి ఏమీ అంతగా ఏమీ ఇంట్రెస్ట్ అనిపించదు. ఇంకా డిఫరెంట్ టైప్స్వి ఉన్నాయి, డైనోసార్వి కొన్ని ఉన్నాయి. ఇంకా అవి చూసిన కొంచెం పెద్దవాళ్ళు తెలుసుకోవచ్చు ఇంత పెద్దవి ఉన్నాయా అని, అంతేగాని పెద్దగా దీనివల్ల పిల్లలు ఏమి పెద్ద యాక్టివ్ ఏమా అంటే హ్యాపీగా ఫీల్ అవ్వరు. యానిమల్ ఫాజిల్స్ ఇవన్నీ అంటే పాతకాలపు జీవితం ఉన్నది అనే దానికి గుర్తు గుర్తుగానే ఈ ఫాజిల్స్ అనేవి శిలాజాలు అంటారు కదా, ఫాజిల్స్ అంటే అంటే వాటి గుర్తులు. ఇప్పుడు ఈ గుర్తులు ఉండబట్టే కదా అవి ఉన్నాయి అనేది మనకు తెలిసేది. అట్లా దాని గురించే అంట ఇది. ఇంకా ప్రస్తుతానికైతే అవి రాక్స్, ఇవి రాళ్ళు, రాతివి, ఇవన్నీ దేనికి దేనికి సంబంధించినవి దాని పక్కనే పెట్టేస్తున్నారు. ముందు మా బాబు మా వారు వెళ్ళిపోయారు, ఇంకా నేనే నిదానంగా తీసుకుంటూ వస్తున్నాము. ఇంకా వాళ్ళు ముందుకు వెళ్ళిపోయారు, నేను కూడా వెళ్తూ ఉన్నాను. ఫాజిల్ పార్క్ అని ఉంది ఇక్కడ బయటకు వెళ్ళడానికి. ఇంకా అలా వెతుక్కుంటూ వెళ్తున్నాము. దేనికోసం చెప్పాను కదా, ఎలిఫెంట్ కోసమే. అలా ఒక చేయి లాంటి బొమ్మలో ఉంది, దాంట్లో కూడా చాలా యానిమల్స్ అవన్నీ ఉన్నాయి. ఇక్కడ క్రొకడైల్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఒక టెన్ ఫిఫ్టీన్ దాకా ఉన్నాయి లోపల, అటు ఇటు అటు సైడ్ కూడా అన్నీ దూరం నుంచి కనిపిస్తున్నాయి. కదలకుండా అవి బొమ్మలా లేకపోతే క్రొకడైల్సా అని కూడా అర్థమయ్యేటట్లు లేవు. ఒక్కొక్కసారి అప్పుడప్పుడు మూమెంట్ వస్తున్నాయి. మనం కొద్దిసేపు చూస్తే. ఇది మగ్గెర్ ముసలి అంట. డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి, కొన్ని కదులుతూ అప్పుడప్పుడు మూమెంట్ ఇస్తున్నాయి. ఇంకా ముసళ్ళు అలాంటివి అయితే నేను మనం దగ్గర నుంచి చూడం కదా. చూడండి ఎంత బాగా కదులుతుందో, వాటర్లో మూమెంట్ ఇస్తున్నాయి. దగ్గరికి వెళ్తే ముసలి తినేస్తుంది అంటారు కదా, నాకు అందుకే భయం చిన్నప్పటి నుంచి. బొమ్మలు చూడడం తప్ప ఇంకా రియల్గా ఇదే ఫస్ట్ టైం చూడడం ఏవైనా. ఇంకా డిఫరెంట్ అదిగోండి మూమెంట్ ఇస్తుంది, ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా. ఇంకా ఇదొకటి ఇలా దీని కింది వైపు నుంచి వెళ్ళాము. ఇది దీనిపైన ఒక ముసలి బొమ్మ ఉంది. ముసళ్ళు దాంట్లో కూడా ఉంటాయి అనుకుంటా, గ్లాస్ లాంటి బ్రిడ్జ్ అనుకుంటా ఇది. లోపలికి కనిపిస్తూ ఉంది. ముసళ్ళు చూడండి ఎంత బాగున్నాయో, క్యూట్గా ఉన్నాయి ముసళ్ళు కూడా. వైల్డ్ యానిమల్స్ కూడా మనకు జూకి వెళ్తే క్యూట్ అనిపిస్తాయి తెలుసా. నాకు కూడా అలాగే అనిపించింది. అలా నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇంకా కొంతమంది పడుకొని ఉన్నారు. ఇది జిరాఫీ, జిరాఫీని కూడా వీడియో తీసాము. మంచిగా అనిపించింది, చాలా పెద్దగా ఉంది. ముందు దాకా అది లోపల ఉండింది. మేము వచ్చేసరికి అంటే కొంతమంది వచ్చారు, వచ్చినప్పుడు అది కొంచెం ముందుకు వచ్చింది, మా కోసం వచ్చిందని మేము హ్యాపీగా ఫీల్ అయ్యాము. అందుకే అందరు షూట్ చేసుకుంటారు, మేము కూడా వీడియో తీసాము జూమ్ చేసి. మంచిగా అది బాగా దగ్గరికి వస్తుంటే <laughs> భలే అనిపించింది.
ఇంకా దాని మూతి కూడా ముందుకు పడుతుంది. కానీ కొంచెం సోలారు అవి ఉన్నాయి కొన్నిటికైతే, వీటికైతే లేవు. బాగా అనిపించింది. దీని ఫీడింగ్ టైం అంటే లంచ్ దానికి ఎప్పుడు పెట్టేది కూడా ప్రతి ఒక్క దానికి లంచ్ టైం కూడా అక్కడ నోట్ చేసి పెట్టారు. అది మంచిగా అనిపించింది. జిరాఫీ మాత్రం చాలా బాగా అనిపించింది. అలాగే వైట్ నెమలీలు అన్నీ ఉన్నాయి, ఒక్కటని కాదు చాలా రకాలు నెమళ్ళు చాలా రకాలు ఉన్నాయి. ఆస్ట్రిచ్ బొమ్మ పెట్టారు, అది భలే మాత్రం మంచిగా రియలిస్టిక్గా ఉంది, చాలా బాగా అనిపించింది. ఇంకా అలా నడుచుకుంటూ వెళ్తున్నాం, మేమేం మిస్ అయ్యామో అన్నీ చూసుకుంటూ వెళ్తున్నాము. ఇంకా వస్తూ ఉంటే నెమళ్ళే, వైట్ నెమళ్ళే డిఫరెంట్ టైప్స్ ఉన్నాయని అన్నారు, దానికోసం చూసుకుంటూ వెళ్తున్నాం. మేము ఫైనల్గా చూడాల్సింది ఏంటంటే ఎలిఫెంట్ని చూడాలి. ఆ ఎలిఫెంట్ కోసమే మొత్తం తిరుగుతూ ఉన్నాము. అప్పటికి వర్షం పడుతున్నా కూడా ఎలిఫెంట్ మా అద్దె కోసం చూపించాలని తిరుగుతూ ఉన్నాము. ఇంకా మా వాడికి పాప్కార్న్ కొనిచ్చాము, ఇంకా అది తింటూ ఉన్నాడు కొద్దిసేపు. మమ్మల్ని అయితే డిస్టర్బ్ చేయలేదు. ఇంకా బాతులు అన్ని డిఫరెంట్ టైప్స్ చాలా ఉన్నాయి అక్కడ మాత్రం, ఒక ఇరవై దాకా. అలా ముందుకు వెళ్తూ ఉన్నాము. కొన్ని బ్లాక్ కలర్ బాతులు కూడా ఉన్నాయి. బ్లాక్ కలర్ బాతులు అయితే నేను చూడలేదు, వైట్ అయితే బొమ్మలలో అయినా చూసాము. ఇంకా అలా నడుచుకుంటూ వస్తున్నాము. మా అది ఓపిక కూడా నశించింది, మాకు కూడా నశించింది. మొత్తం ఇది త్రీ హండ్రెడ్ ఏకర్స్ దాకా ఉన్నట్టుంది. చాలా టైర్డ్ అయిపోయాము. మా వాడు కూడా mummy I'm tired I'm tired అని చెప్తున్నాడు. మా వాడికి ఇంగ్లీష్ ఎక్కడ వాడాలో అన్నీ తెలుసు. అలాగే జింకలు అన్నీ కనిపిస్తున్నాయి. ఒక చోట మాత్రం ఇంకా ఇవి ఇటుకలు అట్లాంటివి ఉంటే ఇంకా మా అదిక్ టైర్డ్ అయిపోయాడని అక్కడ కూర్చుంటా అంటే ఒక్క నిమిషం అలా కూర్చోబెట్టాము పాప్కార్న్ తింటూ. ఇది మాత్రం జింకలు ఒకటైతే ప్రెగ్నెంట్ కూడా ఉంది. ఇంకా అందరు దానికి ఫుడ్ కూడా వేశారు ఫ్రెండ్స్. ఇంకా అలా నడుచుకుంటూ వచ్చేస్తున్నాము. ఇంకా వైట్ ఎలిఫెంట్ ఉందన్నారు కానీ వైట్ ఎలిఫెంట్ అయితే చాలా చూద్దామని ట్రై చేసాం, కానీ వైట్ ఎలిఫెంట్ అయితే మాకు దొరకలేదు. జింకలు అయితే డిఫరెంట్ టైప్స్ ఉన్నవన్నీ కూడా చూసాము. ఇంకా అలా నడుచుకుంటూ వస్తూ ఉన్నాము. ఇంకా ట్రైన్ మేమైతే ఆదిక్యని ఎక్కించలేదని కొంచెం అయితే ఫీల్ అయ్యాము. స్కూల్ పిల్లల వల్ల వాళ్ళు ఎక్కువ మంది రావటం వల్ల ఆ ఛాన్స్ అయితే దొరకలేదు. జింకలు చూడండి, కొమ్ముల జింక కనిపిస్తుంది కదా మీకు. రెండు మూడు రకాలైతే ఉన్నాయి జింకలు, డిఫరెంట్ టైప్స్. దీనికి మాత్రం సోలార్ అవి ఉన్నాయి చూడండి. కొమ్ములు కూడా బాగా కనిపిస్తున్నాయి. దుమ్ముల గొండి అంటారు కదా అలాంటిదంట.
అక్కడ నేమ్స్ కూడా మా వాడి పాప్కార్న్ కూడా అయిపోయింది, మా వాడి ఓపిక కూడా అయిపోయింది. ఇంకా అలా బాగా మంచిగా నడిచొస్తుంటే <laughs> నేను వీడియో తీశాను. ఫస్ట్ టైం మా వాడు వీడియో తీస్తున్నారని తెలిస్తే మాత్రం అస్సలు దిగడు, చూ కోఆపరేట్ కూడా చేయడు. ఇంకా జిరాఫీ ఇది ఇందాక అక్కడిది నేను మధ్యలో మిస్ చేశాను. ఇంకా జిరాఫీ అక్కడ ఉన్నది మా కోసమే వచ్చింది, అప్పుడు షూట్ చేశాను కదా. ఇంకా అక్కడ ఫుడ్ వాటర్ అవి తాగుతుంది అనుకుంటా. కానీ మరీ హైట్ ఉన్నా కూడా ఇబ్బంది కదా, కింద అడుగున ఉంటే తాగొచ్చు, పైన ఉంటే దానికి వంగి తాగడం కూడా కష్టమే కదా ఫుడ్ ఏదైనా కూడా అని నేను అనుకున్నాను. ఇంకా అలా ముందుకు నడుచుకుంటూ వచ్చేస్తున్నాము. ఇంకా కోతులు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్, ఈ దీంట్లో లేవనేదే లేదు. ఇంకా ఇదిగో వైట్ నెమలి, వైట్ నెమలిని చూసి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. రోజు మా ఆఫీస్ దగ్గరికి నార్మల్ నెమలి అయితే వచ్చింది, ఇది మాత్రం వైట్ నెమలి, చాలా హ్యాపీ అనిపించింది. ఒక టూ నెమలీలు ఉన్నాయి ఇక్కడ ఉన్నాయి, మళ్ళీ పక్కన కూడా వైట్ నెమలీలే ఉన్నాయి. భలే అనిపించింది. మా దగ్గర చూసి అది హాయ్ చెప్తుంది. రెండు మూడు రకాలు ఉన్నాయి. ఇంకా అలా నడుచుకుంటూ ఎలిఫెంట్ కోసం మా ప్రయాణం ముందుకు సాగుతూ ఉంది. అప్పటికే వర్షం పడేలా ఉన్నా కూడా మేము మా ఆదికి ఎలా అయినా చూపించాలని ముందుకు వెళ్తూ ఉన్నాము. అలా ముందుకు వెళ్తూ వెళ్తూ చివరిగా అయితే మాకు ఎలిఫెంట్ దొరికేసింది. ఎలిఫెంట్ కోసం వెళ్ళాము. ఆ టైంకి మా దిక్కి చూపించాము. ఒక రెండు ఎలిఫెంట్లు అయితే ఉన్నాయి. బాగా మంచిగా అనిపించింది నాకైతే. ఎలిఫెంట్లు ఒక్కసారో ఎప్పుడో చూశాను నేను తిరుపతికి వెళ్ళినప్పుడు, తర్వాత ఇప్పుడే చూసాము. మూడు ఉన్నాయి అనుకుంటా ఫ్రెండ్స్, మనకైతే కనిపించింది మూడే. ఇంకా లోపల ఎక్కడైనా ఉన్నాయేమో మరి మనకు తెలియదు. ఇది మరి కొంచెం దూరం కూడా డిస్టెన్స్ ఉంది. ఇంకా చూసాము. ఇంకా వర్షం మాత్రం ఫుల్ అయిపోయింది. ఇంకా మా ఆద్విక్ నిద్రపోయాడు. మేము పడిన కష్టం మామూలు కష్టం కాదు. మాకు నైట్ ట్రైన్కి ఉంది. మా అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి లగేజ్ తీసుకోవాలి. అక్కడ నుంచి హైదరాబాద్లో ట్రాఫిక్ చాలా ఎక్కువ. ఇంకా మా ఆద్విక్ని తీసుకొని ఆ వర్షానికి అలాగే వెళ్ళిపోయాము. Thank you for watching. Don't forget to subscribe Aadvi nine six three Creations. Please do like, share and subscribe.